నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
మొన్న ఆగస్టు 31వ తారీఖు అర్ధరాత్రి సెప్టెంబర్ 1 తెల్లవారుజామున 3 గంటలకు వచ్చిన పెను తుఫాను వరదలకి ఖమ్మం 3 టౌన్ ప్రాంతంలో దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఖమ్మంలో సుమారు 10,000 మందికి పైగా నిరాశ్రయులయ్యారు. అనుకోకుండా రాత్రిపూట నీళ్ళు రావటం వల్ల పొద్దుపూట 7 గంటలకే 90% అంటే 100% బ్రిడ్జి మునిగి కాలువడ్డు ప్రాంతంలో ఉన్నటువంటి మంచికంటి నగర్ బోర్డు నుంచి ఒక సెలయేరులాగా ప్రవహించి 3 టౌన్ ప్రాంతంలో నడిబొడ్డు అయినటువంటి గాంధీ చౌక్ దగ్గరలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి తాకే విధంగా గత 50 సంవత్సరాల మట్టి ఎప్పుడూ రానటువంటి పెను వరదలు వచ్చి ఈ ప్రాంత ప్రజలు సుమారు ఖమ్మం నగరంలో ఉన్నటువంటి 14 డివిజన్ల పరిధిలో వేలాది మంది నిరాశ్రయులయ్యారు. తెల్లవారుజామున రావటం వల్ల నిద్రలో లేచి కట్టుబట్టలతోటే అందరు బయటకు ఈ ప్రాంతంలో మా పిల్లలిద్దరు, మా బాబు రమేష్ కుమార్, లక్ష్మణ్ కుమార్, అదేవిధంగా వాళ్ళ అనుచర గణంతో వందలాది మంది యువత ఇళ్లలో ఉన్న వాళ్ళని బయటికి రమ్మని ప్రాణాలు కాపాడుకోండి ఆస్తుల తర్వాత అని చెప్పడం వల్ల బయటికి రావటం జరిగింది. ఆ రోజే ఇండ్లు కంప్లీట్గా మునిగినాయి, నిరాశ్రయులై బయటకు వచ్చారు. వాళ్ళ ఆర్తనాదాలు చూసి ఒక 10 వెహికల్స్ పెట్టి కొంతమంది వృద్ధుల్ని, మహిళలందరినీ ఉమెన్స్ కాలేజీకి తరలించి ఆ రోజు స్టార్ట్ చేసి అక్కడ సొంత శిబిరం పెట్టి వేలాది మందికి 2 రోజులు అన్నం పెట్టాం. ఆ తర్వాత వరుసన 9 రోజుల పాటు ప్రతి గల్లీకి ఆటోలల్లో అన్నం సప్లై చేసి అన్నం పెట్టగలిగామే కానీ ఆ కుటుంబాలకు మేము ఏం చేయలేకపోయినాం. వాళ్ళ ఆర్తనాదాలు విని కంటి నీరు గార్చటమే తప్ప రెండో పని. ప్రభుత్వం వారు వెనువెంటనే స్పందించి కమిషనర్ గారు, కలెక్టర్ గారు దగ్గరుండి చాలా వరకు క్లీనింగ్తో సహాయ సహకారాలు అందించారు. మా సొంత వెహికల్స్ పెట్టి ప్రభుత్వ మున్సిపాలిటీ వెహికల్స్ తోటి ఈ ప్రాంతాన్ని పరిశుభ్రం చేయడానికి 46, 47, 48 మూడు ప్రాంతాల కార్పొరేటర్లు గారు సహకరించారు. దాంతోపాటు ప్రజలు ఇళ్ళ పోయిన తర్వాత ఉడతాభక్తిగా గత 10-15 రోజుల క్రితం స్టార్ట్ చేశాం. 10 రోజుల క్రితం ఆనాటి నుంచి ఈనాటి వరకు 46, 47, 48 అంటే 47, 48 డివిజన్లు కంప్లీట్గా ప్రతి గడపకి ఒక చెద్దరు. ఆ రోజు కూరగాయలు అన్ని 3 ప్రాంతాల్లో పంచాం. ఆ తర్వాత నిత్యావసర వస్తువులు చేతనైన మేరకు చాలా వరకు సప్లై చేయగలిగా ఎక్కువ మునిగిన ప్రాంతంలో ప్రతి కుటుంబానికి నిత్యావసర సరుకులు ఇవ్వటమే కాక కూరగాయలు ఇవ్వటమే కాకుండా మా బాబు, మా పిల్లల సహాయ సహకారాలతోటి 3 డివిజన్ల పరిధిలో మునిగిన కుటుంబాలందరికీ చెద్దర్లు ఇవ్వాలి అనే సదుద్దేశంతో 15 రోజులు మట్టి పంచుతున్నాం. ఇవాళ 46లో స్టార్ట్ చేశాం. ఇంకా మెటీరియల్ ఏమైనా అవసరమైతే ఎగస్ట్రా తీసుకొచ్చైనా కంప్లీట్గా మునిగిన నిరాశ్రయులకి, నిరుపేదలకి ఎల్లవేళలా మా కుటుంబం తరపున సహాయ సహకారాలు ఉంటాయని ఖమ్మం పట్టణ ప్రజానీకానికి మీ ద్వారా తెలియజేస్తూ, ఖమ్మం దయనీయమైన గుణం కలిగినటువంటి చాలామంది వ్యాపారస్తులు, స్వచ్ఛంద సంస్థలు ఉన్నారు కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఇంకా నెల కాదు 6 నెలలకు కాడ కోలుకునే పరిస్థితి లేదు. ఎవరైనా దయామనులుంటే బియ్యం కానీ వస్తు రూపేణ కానీ ప్రాంత ప్రజలకు 3 డివిజన్లే కాకుండా 14 డివిజన్లు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహాయ సహకారాలు అందించి ఈ ప్రాంత ప్రజలను కాపాడాలని మీ సొంత కుటుంబ సభ్యులు అనుకోవాలి, 3 టౌన్ ప్రాంత వరద బాధితులు అనుకోని ప్రజలు ఖమ్మం పట్టణ ప్రజానీక స్పందించి చాలా వరకు రోటరీ క్లబ్ వారు, స్వచ్ఛంద సంస్థలు, ఛాంబర్ కామర్స్ వారు 5-6 రోజుల పాటు ఈ ప్రాంతంలో అన్నం పెట్టడం జరిగింది. కొంతమంది సాయిబాబా ట్రస్ట్ నుంచి కూరాకుల నాగభూషణం గారి ద్వారా 500 చెద్దర్లు ఇచ్చిపోయారు. అలా బట్టల కొట్ల వాళ్ళు కానీ ఛాంబర్ వాళ్ళు కానీ స్పందించి ప్రాంతానికి సహాయ సహకారాలు అందియాలని మీ ద్వారా యావత్తు ఖమ్మం నగర ప్రజానీకానికి నమస్కరించి తెలియజేస్తా ఉన్నా. మొన్ననే స్పందించి కలెక్టర్ గారు 3 డివిజన్ల పరిధిలో నయాబజార్ స్కూల్లో సర్టిఫికేట్లు తడిసిన వాళ్ళకి రీ సర్టిఫికెట్లు, డూప్లికేట్ సర్టిఫికెట్లు ఇప్పించడానికి ప్రయత్నం చేయడానికి శిబిరం పెట్టారు. దాంట్లో పిల్లలు అప్లై చేసుకున్నారు. చాలామంది స్వచ్ఛంద సంస్థలు వచ్చి పుస్తకాలు, ప్రభుత్వం ఇస్తున్నందు పాఠ్య పుస్తకాలు, నోట్బుక్లు చాలామంది పంచారు. అవి కూడా అందరికి అందలేదు. దీంట్లో భాగంగా ప్రభుత్వం 16,500 ప్రకటించిన మాత్రం 70% పడ్డాయి. 30% ప్రజానీకం మా ఇళ్ళకి కాలు బల్పం కట్టకుండా మాకు డబ్బులు రాలేదని తెలియజేస్తారు.
మాకు రాలేదు,
మచ్చుకి పక్కనే ఉన్న సోదరిమణికి కూడా ఇంకా డబ్బులు పడలేదని చెప్తున్నారు.
మాకు రాలేదండి, పడలేదు.
ఇప్పటికైనా కలెక్టర్ గారు, కమిషనర్ గారు స్పందించి రీఎంక్వైరీ చేసి నిజమైన బాధితులకి డబ్బులు పడే విధంగా చూడాలని తెలియజేస్తారు. ఇల్లు లేని వాళ్ళ నిర్వాసితులు ఈ ప్రాంతంలో కిరాయిలకు ఉండి కంప్లీట్గా కట్టుబట్టలతో వచ్చి కనీసం అన్నం తినే పరిస్థితిలో లేకున్నారు.
బ్రతుకు తెరువుకు వచ్చిన వాళ్ళయ్యే మొత్తం మునిగిపోయాయి.
గ్యాసులు కూడా వెళ్ళిపోయినాయి. ఇంతవరకు పక్కిళ్ళల్లో అడుక్కుని తినే పరిస్థితుల్లో ప్రజలు ఉన్నారు. వాళ్ళని గుర్తించి వారికి శాశ్వత ప్రాతిపదికన అప్పుడు గత ప్రభుత్వం హామీలు ఇచ్చినట్టుగా శాశ్వత ప్రాతిపదికన ఒక కాలనీలాగా ఈ ప్రాంత ప్రజలకు పేదల వరకైనా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టేయాలని మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం.